కొన్ని వేల లక్షల మంది ఋషులు గ్రహించినటువంటి, అందుకున్నటువంటి, అంటే శృతుల రూపంలో గ్రహించినటువంటి విషయాన్ని దాన్ని వేదాలు అన్నారు, తర్వాత ఉపనిషత్తులు అన్నారు. ఈ వీటన్నిటినీ క్రోడీకరించి మనకి తేలికగా అర్థం కావడానికి మనకి వ్యాస భగవానుడు 4 వేదాలు, ఆ తర్వాత ఉపనిషత్తుల సారము, తర్వాత ఇంకోటి ఏంటి బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, ఇంకా చెప్పాలంటే అష్టాదశ పురాణాలు, ఇవన్నీ రాయడం జరిగింది. మొత్తం అసలు వేదాలంటే ఏంటి? నిజం చెప్పాలంటే వేదాలంటే ఏం లేదబ్బా, వేదం వచ్చి తెలుసుకోవటం అని అర్థం. ఏం తెలుసుకోవాలి? మన దగ్గర ఏముంది తెలుసుకోవడానికి? మన జీవన విధానాన్ని మనం ఎలా రూపొందించుకోవాలి? తెల్లవారు నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకోబోయేంత వరకు మన లైఫ్ స్టైల్ ఎట్లా ఉండాలి? తర్వాత ఈ చేస్తున్నటువంటి ప్రతి కర్మ నిన్ను లోపలికి భగవతత్వ శక్తికి, ఎక్స్క్యూజ్ మీ, జ్ఞానానికి తీసుకెళ్తుందా, లేదు అంటే నీ స్వార్థానికి తీసుకెళ్తుందా అని చెప్పిందంతా కూడా కర్మకాండ వేదాల్లో చెప్పాడు. ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత చనిపోయినప్పుడు ప్రాసెస్లు కండక్ట్ నిర్వర్తించిన, ఆ తర్వాత రోజు వాడే కార్యక్రమాలు ఉన్నాయి కదా, అయితే నైమిత్తిక కర్మలు అంటే ఏంటి, రోజు క్యాజువల్గా చేసుకుంటూ పోయేవి. ఆ తర్వాత మనకి శాస్త్రాలు కొన్ని కొన్ని బాధ్యతలు అప్పచెప్పిన కర్మలు ఉంటాయి. అవి అంటే ఏంటి, అల్టిమేట్ ఏంటి, వేదాలంటే కర్మకి సంబంధించిన చెప్పిన విషయాల కిందకు వస్తాయి. నెక్స్ట్ ఏంటి, వేదాలలో మనం కర్మ విషయం కంప్లీట్గా కండక్ట్ చేసి మనకి విషయం కొంచెం అర్థమయ్యి మన మనసు కొంచెం ప్యూరిఫై అయిపోయిన తర్వాత అసలు ఈ జన్మ ఏంటి, ఈ ప్రపంచం ఏంటి, ఈ జీవత్వం ఏంటి, ఈ చావు లేనిది పుట్టుకలేంది అనేటువంటి విషయం మనం సెర్చ్ చేయటం మొదలుపెట్టాము అంటే అర్థం మన మనసు కొంచెం పవిత్ర స్థితికి వచ్చినప్పుడు అన్నమాట. అప్పుడు ఏంటి, ఆ పవిత్ర స్థితికి వచ్చినప్పుడు సత్యాన్ని గ్రహించడానికి రాసి పెట్టినవే ఉపనిషత్తులు, అంటే ఎండ్ పోర్షను. ఉపనిషత్తుల్ని జ్ఞానకాండ అంటారు. ఇప్పుడు మనం చదువుకుంటున్నటువంటి భగవద్గీత కూడా ఏంటి, పరమాత్మ తత్వం గురించి మన తత్వం గురించి చెప్పింది. నిజం చెప్పాలంటే పరమాత్మ తత్వం గురించి భగవతత్వం గురించి చెప్పింది ఒకటే సెంటెన్స్. ఏంటి, నిరాకారం, పేరు ఊరు లేదు, కదలదు మెదలదు, ఏమి లేదు, ఉండడం అనేటువంటి శక్తి తప్ప ఇంకోటి ఏం లేదు. దాని నుంచి వ్యక్తమైందంత ప్రకృతి. ఈ ప్రకృతిలో నీ కంటికి కనపడుతున్న ప్రతి దాంట్లో కూడా 3 గుణాలు ఉంటాయి, సత్వగుణం, తమోగుణం, రజోగుణం. ఈ సత్వతమ రజోగుణాలను దాటితే నువ్వు ఆ భగవతత్వ స్థితిని నువ్వు అందుకుంటావు, అదేంటో గ్రహిస్తావు, అది ఎక్కడో లేదు నీ దగ్గరే ఉందనేటువంటి విషయం గ్రహిస్తావు. అదే సెంటరు, అదే రియలైజేషన్ అని ఆ మహర్షులు మనకి చెప్పడం జరిగింది. అంతే తప్ప పాపం చేస్తే నరకానికి పోతావు, పుణ్యాన్ని చేస్తే స్వర్గానికి పోతావు అని చెప్పాల. కాకపోతే మనం ఎక్కడ ధర్మం తప్పుతాము అని వేదాల్లో మాత్రం కర్మకాండ ఇవి నువ్వు చేయకపోతే పాపం పుణ్యమని వాళ్ళు చెప్పటం జరిగింది. జ్ఞానానికి వచ్చేటప్పటికి అవేవీ లేవు. ఇప్పుడు ఏంటి ప్రకృతిలో ఉన్న 3 గుణాలు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం అంటే ఏంటి? తమోగుణం అంటే నేను శరీరం తప్ప ఇంకోటి లేదు అని, రజోగుణం అంటే మనస్సు, ఆ తర్వాత మళ్ళీ రజోగుణం, మళ్ళీ సత్వగుణం వచ్చి శాంతిగా అట్లా ఉండడం.